పద్మశాలి కుల బాంధవులకు అందరికీ కూడా పేరు పేరున నమస్తే. నేను మీ వాసాల లక్ష్మణ. కుల బాంధవులారా, మన కులదైవం మార్కండేయ స్వామిని జ్ఞాపకం చేసుకుని వీడియో చూడండి. పద్మశాలమైన మనము ఏకం కావాల్సిందే. ఎన్నాళ్ళు నిశ్శబ్దంగా ఉందాం? ప్రతి పద్మశాలి మిత్రులు ఆలోచించండి. ఇలా మన జనాభా ఉన్నప్పటికీ, మన ఓటు బ్యాంక్ ఉన్నప్పటికీ మనము రాజకీయంగా వెనుకబాటులోకి వెళ్ళిపోతున్నాం. హక్కుల పరంగా వివక్షకు గురవుతున్నాం. మన నేత కార్మికులు, చేనేత కార్మికులు అరిగోసపడుతున్నారు. అందుకే కదా గత దాదాపు 5-6 సంవత్సరాలుగా నిరంతరం ఒక పద్మశాలి బిడ్డగా బాధ్యత భావించి పోరాటం చేస్తూనే ఉన్నాం. కులబాంధవులారా, పద్మశాలి బిడ్డగా పుట్టిన మనం వచ్చే జన్మలో పుడతామో లేదో, మనిషిగా పుడతామో లేదో, పద్మశాలి బిడ్డ పుట్టిన మేము ఒకటే అనుకున్నాం కుల బాంధవులారా. మేము దాదాపు 6 సంవత్సరాలుగా కంటిన్యూగా పోరాటం చేస్తున్నప్పుడు గత ప్రభుత్వం కూడా ఎన్నో కుట్రలు చేసింది. ఒకనొక సందర్భంలో వాసా లక్ష్మణ నువ్వు ఉద్యమం ఆపకపోతే నీ చంపేస్తామని చెప్పిండ్రు. అయినా సరే చావోరో అని తెగించి కొట్లాడుతూనే ఉన్నాం. ఇప్పుడు కూడా పద్మశాలమైన మనము మన సమాజం కోసం కొట్లాడే నేరం అన్నట్టుగా 5 కోర్టు నోటీసులు ఉన్నాయి. మనదే ఛానల్. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ని కుట్రలు జరిగినా సరే ఇప్పుడు ప్రతి నెల 5 సార్లు కోర్టుకు అటెండ్ అవుతున్నాం. మేము చేసిన తప్పు ఏంటంటే పద్మశాలి సమాజం కోసం కొట్లాడము, నేత కార్మికుల సమస్యలపైన కొట్లాడము. మేము చేసిన తప్పు. దొరల సామాజిక వర్గం అంటే దొరల సామాజిక అందరూ అంటలేను, ఈ కుట్రలు చేసిన సిరిసిల్ల దొర సామాజిక వర్గాన్ని అంటున్నాను నేను. అంటే ఇన్ని కుట్రలు చేసినా సరే మేము ఎందుకు కేసులు, కోర్టు నోటీసులు భరిస్తూ ప్రతి నెల 5 సార్లు కోర్టుకు అటెండ్ అవుతున్నాం? పద్మశాలి సమాజం కోసం కొట్లాడమే నేరమైనట్టుగా ఎందుకు పోతున్నామంటే ఒక బాధ్యతగా భావించిపోతున్నాం. అవునా కదా? పద్మశాలి బిడ్డగా మనం బాధ్యతగా భావించాలి మన సమాజం కోసం. నిజంగా ఈ సందర్భంగా ఈ 5-6 సంవత్సరాలుగా ఎన్నో రాజకీయ కుట్రలు, కుతంత్రాలు, కేసులు, ఇప్పుడు కోర్టు నోటీస్ ఎన్నో వచ్చినా సరే తట్టుకొని ముందుకెళ్తున్నామంటే ఎందరో పద్మశాలి కుల బాంధవులు మమ్మల్ని నమ్మి మాకు అండగుంటూ, ఎందుకంటే వాళ్ళు మాకు ఆర్థిక సహకారం అందించింది కాబట్టి ఇన్ని కుట్రలు తట్టుకుని వచ్చినాం. ఒక్కసారి ఆలోచించండి కుల బాంధవులారా. నేనేమంటున్నా కుల బాంధవులారా, మనం నిశ్శబ్దంగా ఉన్నంత వరకు మన సమాజంలో నష్టం జరుగుతూనే ఉంటుంది. మనం ఏకం కానంత వరకు మన సమాజంపై వివక్ష జరుగుతూనే ఉంటుంది. ఎంతకాలం నిశ్శబ్దంగా ఉందాం? ఎంతకాలం రాజకీయ వివక్షకు గురవుదాం? ఎంతకాలం రాజకీయ బానిసలుగా మిగిలిపోదాం మనం? ప్రతి పద్మశాలి బిడ్డ ఆలోచించండి. ఇలా ఒక బాధ్యతగా కొట్లాడుతున్నాం. మాకు కుటుంబం ఉంది, మాకు భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎంతో ఇబ్బంది పడతారు మా ఉద్యమం వల్ల. అయినా ఎందుకు పోతున్నామంటే పద్మశాలి సమాజం అతిపెద్ద జనాభా, అతిపెద్ద ఓటు బ్యాంకు ఉన్నప్పటికీ నష్టపోతుంది కాబట్టి ఎవడో ఒకడు కొట్లాడాలి అంటే మనమే కొట్లాడాలని అడిగేసినాం. ఐదారేళ్ల పోరాటం సాగుతున్నది. కుల బాంధవులకు ఒకటే చెప్తున్నాం, మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, పద్మశాలి బిడ్డగా మనము ఏకం కావాల్సిందే. పద్మశాలి బిడ్డమైన మనము ఏకం కావాల్సిందే, హక్కుల కోసం కొట్టాల్సిందే. ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా మనదంతా కూడా ఒకే కుటుంబం, మనమంతా పద్మశాలిల కుల బాంధవులరా. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రుడికి ఏం చెప్తున్నా అంటే, పద్మశాలి ఐక్యత చాటుతూ మనమంతా ఏకమవుదామని ఒక సంకేతాన్ని ఇస్తూ ఈ వీడియోను ప్రతి పద్మశాలి మిత్రులు షేర్ చేయండి. అదేవిధంగా పద్మశాలి కుల బాంధవులారా, ఈ ఉద్యమంలో ఎన్నో కుట్రలు జరిగినప్పుడు మన పద్మశాలి సమాజం కోసం కూడా ప్రత్యేకంగా ఒక మీడియా ప్లాట్ఫామ్ ఉంటే బాగుంటుందనే సంకల్పంతో ఏర్పాటు చేసుకునే పద్మశాలి JS team channel. కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ కొద్దిగా మీరు సపోర్ట్ అందిస్తే ఇంకా బలంగా కొట్లాడదాం మన సమాజం కోసం. ప్రతి పద్మశాలి మిత్రుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, అదేవిధంగా కొద్దిగా పద్మశాలి జేఎస్ టీంకి కొద్దిగా సపోర్ట్ ఉండే ప్రయత్నం చేయండి. ఇక్కడ మా నెంబర్ పెడుతున్న 7675833192 జీపే ఉంటుంది, ఫోన్ ఉంటుంది. కుల బాంధవులారా, పెద్ద జనాభా మనది, పెద్ద ఓటు బ్యాంకు మనది. అందరూ కూడా తలో చేస్తే మన వ్యవస్థను మనం బలంగా చేసుకో. బాంధవులను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మనం నిశ్శబ్దంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలు చాలా నష్టపోతాయి. కుల బాంధవులారా, మనము ఏకమవుదాం, మన కోసం మనం కొట్లాడదాం, పద్మశాలిలం బానిసలం కాదు అని చరిత్రకు చాటి తెప్పుదాం. ఇట్లా ప్రతి పద్మశాలి మిత్రులు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ, ఫాలో అవుతూ, మీరు కూడా మీరు అభిప్రాయం తెలియజేస్తూ మీ సపోర్ట్ అందిస్తారని, అందించాలని మీ అందరినీ కూడా పేరు పేరున శిరస్సు వంచి వేడుకుంటూ మీ పద్మశాలి సోదరుడు వాసాల లక్ష్మణ.